Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం ఒక మంచి వ్లాగ్తో వచ్చేసాను. సో మరి నాకైతే అండి బోట్ నెక్ బ్లౌజెస్ అంటే చాలా ఇష్టం. సో మరి ఈ బోట్ నెక్ బ్లౌజెస్ అంటే అండి చాలా డిజైనర్గా ఉంటాయి కదా. సో మరి నేనైతే అండి ఆల్మోస్ట్ ఒక 6 to 7 boat neck blouses అనేవి కుట్టాను. ముందుగా మీకు ఈరోజు వీడియోలో 2 బోట్ నెక్ బ్లౌజెస్ అనేవి చూపిస్తాను. దానికి సంబంధించిన శారీస్ కూడా చూద్దామండి. సో మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మీకు కూడా చూడాలని ఉంది కదా. యాక్చువల్గా అయితే అండి బోట్ నెక్ బ్లౌజెస్ చాలా స్టైలిష్గా కూడా ఉంటాయి కదండి. సో మరి ఈ మధ్య కాలంలో అయితే ప్రతి ఒక్కరు బోట్ నెక్ బ్లౌజెసే వేసుకుంటున్నారు. సో మరి ముందుగా అయితే మనం ఫస్ట్ శారీ అనేది చూద్దాము. ఫస్ట్ శారీ అయితే అండి black colour with red combination అండి. చూస్తున్నారు కదా, ఈ బ్లాక్ కలర్ విత్ రెడ్ కాంబినేషన్లో ఇక్కడ చిన్న చిన్న వైట్ కలర్, ఇక ఆరెంజ్ కలర్ అండ్ రెడ్ కలర్లో మనకి ఈ డిజైన్ అనేది కూడా వచ్చిందండి. ఇక కింద చూసినట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, పెద్ద బార్డర్ కూడా వచ్చింది. ఈ బార్డర్ మీద పికాక్స్ డిజైన్ అనేది వచ్చిందండి. చూస్తున్నారు కదా, పికాక్స్ డిజైన్ అనేది చాలా బాగుంది కదండి. సో మరి ఈ శారీకి అయితే అండి నేను వెరైటీగా బోట్ నెక్ బ్లౌజ్ కుడదామని అనుకున్నాను. మరి ఈ శారీ బ్లౌజ్ కలర్ అయితే అండి రెడ్ కలర్ ఇచ్చారు, సేమ్ ఈ కలర్ అండి. సో ప్లెయిన్ ఈ కలర్ ఇచ్చారండి. సో మరి ఈ ప్లెయిన్ రెడ్ కలర్ బ్లౌజ్ నేను కాస్త డిజైనర్ బ్లౌజ్గా మార్చాలని చెప్పి నేను బోట్ నెక్ బ్లౌజ్ అనేది కుట్టాను. మరి ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ అనేది ఇప్పుడు మనం చూద్దామండి. ఇక చూస్తున్నారు కదండి, చాలా బాగుంది కదా కాంబినేషన్ ఈ రెండు. సో మరి ఇదండి బోట్ నెక్ బ్లౌజ్. సో మరి ఈ బోట్ నెక్ బ్లౌజ్ డిజైన్ అనేది ఇప్పుడు మనం చూద్దాము. సో మరి చూస్తున్నారు కదండి, ఫ్రంట్ అయితే అండి నేను ఈ విధంగా బ్లాక్ కలర్ ఇంకొక క్లాత్ తీసుకొని ప్యాచ్ లాగా వేశానండి. ఇది బ్యాక్ ఓపెన్ అండి, ఇక్కడ బ్యాక్ ఓపెన్ అనేది పెట్టాను. సో మరి ఇక్కడైతే అండి నేను గోల్డ్ కలర్ బార్డర్ ఈ విధంగా లేస్ లాగా ఈ విధంగా కుట్టేశానండి. అంటే యాక్చువల్గా ఇది లేసే అండి, గోల్డెన్ కలర్ లేస్ అనేది బార్డర్ లాగా కుట్టాను నేను. సో మరి హ్యాండ్స్కి అయితే అండి ఈ విధంగా డ్రాప్ షేప్లో నేను ప్యాచ్ వర్క్ అనేది వేసి దీని మీద కూడా చిన్న బీడ్ లాగా పెట్టానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న రౌండ్ బీడ్స్ అనేవి నేను కుట్టాను. సో మరి బ్యాక్ సైడ్ అయితే అండి నేను ఈ విధంగా షేప్ అనేది పెట్టేసి, డ్రాప్ షేప్ ఉంటుంది కదండి, రౌండ్ షేప్, ఈ విధంగా పాట్ షేప్ లాగా పెట్టేసి ప్యాచ్ లాగా కుట్టానండి. చాలా బాగుంది కదా ఈ కాంబినేషన్, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా హెవీ లుక్ అనేది కూడా ఇస్తుంది మనకి. ఇక దీనికి సంబంధించిన హ్యాంగింగ్స్ అయితే అండి నేను ఇక్కడ యాంటిక్ బీడ్స్ అనేవి పెట్టానండి. హ్యాంగింగ్స్ ఇక్కడ హుక్ పెట్టకుండా నేను హ్యాంగింగ్స్ పెట్టాను. సో మరి ఇక ఫస్ట్ బ్లౌజ్ అండ్ శారీ చూసారు కదండి, ఇప్పుడు మనం సెకండ్ బ్లౌజ్ అండ్ శారీ కూడా చూద్దాం. సో మరి సెకండ్ శారీ చూసినట్లయితే అండి గ్రీన్ కలర్ వచ్చింది. లేత చిగురాకు పచ్చ అంటాం కదండి, ఆ గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఇక్కడ Navy blue plus red colour అనేది వచ్చింది. సో మరి వీటికి కూడా ఈ శారీ కూడా ట్యాజిల్స్ అనేవి ఉన్నాయండి. చాలా చక్కగా ఈ శారీకి అయితే అండి నేవీ బ్లూలో ప్లెయిన్ కలర్ blouse అనేది ఇచ్చారు. మరి ఈ శారీ కూడా blouse కాస్త డిజైనర్ blouse లాగా కుట్టాలని అనుకున్నాను. జనరల్గా మనము శారీ సింపుల్గా తీసుకున్నా సరే అండి, దానికి సంబంధించిన blouse కానీ మనం కాస్త వెరైటీగా కుట్టామంటే చాలా అందంగా ఉంటుంది కదండి. అప్పుడు మనకి ఆ శారీ కూడా ఒక హెవీ లుక్ అనేది ఉంటుంది. మనం కట్టుకున్నా సరే అండి పార్టీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. సో మరి దాని కోసమే అండి నేను ఈ శారీ కూడా నేను blouse అనేది కుట్టాను. చూస్తున్నారు కదండి, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. డార్క్ విత్ లైట్ కలర్, ఈ గ్రీన్కి నేవీ బ్లూ అనేది చాలా సూట్ అయిందండి. ఇక ఈ డిజైన్ చూసినట్లయితే ఇక్కడ నేను రెడ్ కలర్లో చిన్న చిన్న ట్రయాంగిల్స్ అనేవి పెట్టానండి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న ట్రయాంగిల్స్ పెట్టేసి నేను ఇక్కడ లేస్ అయితే అండి ఒక డిఫరెంట్ ఈ విధంగా ఫ్లవర్ షేప్లో లేస్ లాగా వస్తుంది కదండి, చిన్న చిన్న పువ్వులాగా ఈ విధంగా చుట్టి ఆ లేస్ అనేది ఇక్కడ యూజ్ చేశానండి. ఇక హ్యాండ్స్కి అయితే అండి, హ్యాండ్స్ కూడా ఇక్కడ నేను ఇక్కడ ట్రయాంగిల్స్ వచ్చాయి కాబట్టి ఇక్కడ హ్యాండ్స్కి కూడా నేను ట్రయాంగిల్ షేప్లో ప్యాచ్ అనేది పెట్టేశాను. ఇక మనం బ్యాక్ సైడ్ అయితే చూసేద్దాం. సో మరి బ్యాక్ సైడ్ చూసినట్లయితే దీనికి కూడా అండి ఇదే విధంగా డ్రాప్ షేప్ పెట్టేశాను. ఇక చుట్టూరు ఇక్కడ నేను చిన్న చిన్న ట్రయాంగిల్స్ లాగా కుట్టాను. ఈ blouse కూడా అండి బ్యాక్ ఓపెన్ blouse అండి. ఫ్రంట్ ఏమో మనకి ప్రిన్స్ కట్ లాగా వస్తుంది. ఎప్పుడైనా సరే అండి మనం బోట్ నెక్ బ్లౌజెస్ కుట్టామంటే ఫ్రంట్ సైడ్ ప్రిన్స్ కట్టే కదండి వస్తుంది. సో అదే విధంగా ఇక్కడ ఇది కూడా నేను కుట్టేశాను. సో మరి ఈ కాంబినేషన్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి నేను చూపించిన రెండు బోట్ నెక్ బ్లౌజెస్ మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. ఇంకా చాలా మోడల్స్ అనేవి కుట్టాను నేను. మీరు కానీ నా ఛానల్ని మిస్ చేయకుండా వీడియోస్ అన్నీ చూసారంటే ఇంకా కొత్త కొత్త వీడియోస్ అన్నీ నేను పెడుతూ ఉంటానండి. మన ఛానల్లో చాలా రీయూజబుల్ ఐడియాస్ ఉన్నాయి, ఇక ట్రావెల్ లాగ్స్ ఉన్నాయి, ఇక చాలా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి. మరి మీకు కూడా నేను చూపించిన ఈ రెండు బ్లౌజెస్ విత్ శారీస్ నచ్చాయని అనుకుంటున్నాను. సో మరి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియో చూశాక కమెంట్ ఇచ్చారంటే అండి మీకు నా వీడియో నచ్చినట్లే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.